హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి Delhi Subordinate Services Selection Board అనమాట. గవర్నమెంట్ ఆఫ్ ఎన్సిటీ ఆఫ్ ఢిల్లీకి సంబంధించి ఇక్కడ మనకి ఎల్డీసీ, అలాగే జూనియర్ అసిస్టెంట్, స్టెనోగ్రాఫర్ కాకుండా ఇక్కడ మనకి సెక్షన్ ఆఫీసర్ హార్టికల్చర్, అలాగే పీజీటీస్, అలాగే నర్సరీ టీచర్ అనమాట. ఇలాగ వేరియస్ వేకెన్సీస్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే మనకి ఈరోజు స్టార్ట్ అవుతున్నది అనమాట, ninth January twenty twenty four. అలాగే ఇక్కడ మనకి seventh February twenty twenty four is the last date అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి separate separate advertisement notification copies ఇచ్చారు, చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి అప్లై now అని దీని మీద క్లిక్ చేసి మనం అప్లై అయితే చేసుకోవచ్చు. టోటల్ వేకెన్సీస్కి సంబంధించి ఇక్కడ మనకి గ్రేడ్ ఫోర్ అనమాట, జూనియర్ అసిస్టెంట్ ఒక one thousand six hundred seventy two vacancies అయితే ఉన్నాయి. స్టెనోగ్రాఫర్ వన్ ఫార్టీ త్రీ, ఇంకా ఎల్డీసీ కమ్ టైపిస్ట్ అనమాట, హిందీ అండ్ ఇంగ్లీ ఇంగ్లీష్ బోత్ అనమాట, టూ ఫిఫ్టీ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్ ట్వంటీ, అలాగే junior assistant forty, stenographer fourteen, junior assistant various డిపార్ట్మెంట్స్కి సంబంధించి థర్టీ, అలాగే జూనియర్ స్టెనో ఇంగ్లీష్ టూ, అలాగే జూనియర్ అసిస్టెంట్ వేరియస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక twenty eight, stenographer grade two five, అలాగే L D C twenty eight, junior assistant ten, junior stenographer Hindi two ఉన్నాయి. అలాగే assistant grade one one nought four, అలాగే అసిస్టెంట్ టీచర్ ఒక one thousand four hundred fifty five అనమాట. అలాగే సెక్షన్ ఆఫీసర్ హార్టికల్చర్ ఒక వన్ నాట్ ఎయిట్ అనమాట. ఇవి కాకుండా మనకి పీజీటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఈ యొక్క నాన్ టీచింగ్ వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఇంటర్మీడియట్ అనేది బేసిక్గా మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అనమాట. ఎక్కడైతే మన టైపింగ్ అవసరం అవుతుందో స్టెనోగ్రఫీ ఆ పోస్ట్కి సంబంధించి అదైతే అవసరమైతే అవుతుంది. ఇంకా మనకి ఏజ్ అండ్ అదర్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ అన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో అయితే మీకు సారీ ఈ లింక్ అయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది, అదొకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మనకి పీడిఎఫ్ ఉందన్నమాట, దీన్ని చూసుకొని మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే దాని మీద క్లిక్ చేసి దానికి సంబంధించినటువంటి ఏజ్ క్రైటీరియా అలాగే అన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఫీజు వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలన్నమాట ఇక్కడైతే ఇచ్చారు. మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే దాని మీద ఇక్కడ క్లిక్ అయితే చేసుకోవాలి. దానికన్నా ముందు ఇక్కడ మనకి ఓటీఆర్ రిజిస్ట్రేషన్ అయితే ఉంటుందన్నమాట, వన్ టైం రిజిస్ట్రేషన్, అదైతే ఈ విధంగా చేసుకోవాలి ఫస్ట్. మనకి Delhi Subordinate Services Selection Board ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇది ఆన్లైన్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ అనమాట. మీరు వన్స్ రిజిస్టర్ అయిపోతే తర్వాత మీరు ఎన్ని వేకెన్సీస్కైనా లాగిన్ అయిపోయి అప్లికేషన్ ఫామ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి స్టార్ మార్క్ పెట్టిన కంపల్సరీగా ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట, అంటే ఫిల్ అవుట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ టెన్త్ క్లాస్ వాటికి సంబంధించినటువంటి రోల్ నెంబర్స్ ఏదైనా ఉంటే కనుక మనకి ఆల్ఫా న్యూమరిక్ జాగ్రత్తగా వాటిని డిఫరెన్షియేట్ చేసుకొని ఎంటర్ అయితే చేసుకోవాలని ఇక్కడ నోట్ అయితే ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ మనకి ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే నోట్ చేసుకొని పెట్టుకొని తర్వాత లాగిన్ పర్పస్ కోసం మనం చూసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ షార్ట్ లిస్ట్ అయిన తర్వాత మీకు ఆ యొక్క సెలక్షన్, ఆ యొక్క డిపార్ట్మెంటల్ సెలక్షన్ అయితే ఉంటుంది ఈ డోసియర్ అనమాట. షార్ట్ లిస్ట్ అయిన తర్వాత దానికి కూడా మీకు లాగిన్ క్రెడెన్షియల్స్ అయితే కావాలి. సో వాటిని జాగ్రత్తగా అయితే మీరు చూసుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అప్లికెంట్ నేమ్ అనమాట. ఇక్కడ ఈ యొక్క సఫిక్సెస్ ఏదైతే ఉన్నాయో సాలిటేషన్స్ ఉపయోగించకుండా do not prefix అనమాట. డైరెక్ట్ మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో డాక్యుమెంట్స్ ప్రకారం టెన్త్ క్లాస్, ఆధార్ కార్డు వాటిలో ఉన్నట్టుగా మిస్టేక్స్ లేకుండా మీ యొక్క నేమ్ ఎంటర్ చేయాలి. మీ యొక్క నేమ్ని సెకండ్ టైం ఇక్కడ కన్ఫర్మ్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ అనమాట. క్యాలెండర్ ఇచ్చారు, ఈ క్యాలెండర్ నుంచి మొదటి ఇయర్, మంత్, డే సెలెక్ట్ చేసుకోవాలి. Date of birth re enter చేయాలి. అలాగే టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి రోల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి, అదైతే కన్ఫర్మ్ అయితే చేయాలి. అలాగే year of passing of tenth class అనమాట. మీరు ఎప్పుడు టెన్త్ క్లాస్ పాస్ అయ్యారో ఇయర్ అనమాట ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి ఈ లిస్ట్ నుంచి. అదే సెకండ్ టైం కన్ఫర్మ్ అయితే చేయాలి. ఇంకా మీరు మేలా ఫిమేలా జెండర్ అనమాట సెలెక్ట్ చేసుకోవాలి. టూ టైమ్స్ ఇవ్వాలన్నమాట అన్నీ కూడాను. ఇలాగా సెకండ్ టైం అంటే మనకి కన్ఫర్మేషన్ అనమాట, మిస్టేక్స్ చేయకుండా. నెక్స్ట్ అంటే ఇండియన్ ఆటోమేటిక్గా వచ్చింది. మీ యొక్క ఫాదర్స్ నేమ్, మీ యొక్క father's name confirmation, mother's name, mother's name confirmation అనమాట. ఇంకా స్పౌజ్ ఉన్న వాళ్ళు మ్యారీడ్ ఎంటర్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే ఇక్కడ మనకి మీ యొక్క టెన్ డిజిట్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అదైతే కన్ఫర్మ్ అయితే ఇక్కడ మీరు చేసుకోవాలన్నమాట. ఈమెయిల్ ఐడి ఇక్కడ మెన్షన్ చేయాలి. ఆ ఈమెయిల్ ఐడిని సెకండ్ టైం అయితే కన్ఫర్మ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ గెట్ ఓటీపీ అంటే మీకు మొబైల్కి ఒక సెపరేట్ ఓటీపీ ఫర్ మొబైల్, అలాగే ఈమెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది, వెరిఫై అయితే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఐడెంటిటీ ప్రూఫ్ కోసం మనకి ఆధార్ కార్డు ఉంటే కనుక ఎస్ పెట్టాలి, ఆధార్ కార్డు నెంబర్ ఇవ్వాలి. లేదనుకుంటే కనుక ఇక్కడ నో పెట్టాలి. నో పెడితే driving licence, PAN card, passport, voter I D ఇలా నాలుగు ఇచ్చారు అనమాట. సెలెక్ట్ చేసుకోవాలి. ఆ యొక్క ఏదైతే మీరు సెలెక్ట్ చేసుకున్నారో ఐడి దాని నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అదైతే సెకండ్ టైం కన్ఫర్మ్ అయితే చేసుకోవాలి ఇక్కడ. అలాగే ఇక్కడ ఆ యొక్క ఐడి ప్రూఫ్ మీద మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో పూర్తి నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి, అదైతే కన్ఫర్మ్ అయితే చేయాలి. ఇంకా ఆ ఐడి ప్రూఫ్ ఏదైతే ఉందో మీరు సెలెక్ట్ చేసుకున్నది స్కాన్ కాపీ జేపీజీలో ఫార్మేట్లో అనమాట. ఫిఫ్టీ టు సిక్స్టీ కేబీ మధ్య ఇక్కడ మనకి ఒక డైమెన్షన్స్ అయితే ఇచ్చారు, three hundred and two hundred. అలాగే పాస్పోర్ట్ ఏదైనా ఉంటే four fifty and three hundred ఆ యొక్క డైమెన్షన్స్లో మనం అప్లోడ్ అయితే చేయాలన్నమాట. అలాగే పాస్వర్డ్ జనరేట్ చేసుకోవాలి. మినిమం ఒక ఎయిట్ క్యారెక్టర్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఒక alphabet, upper case, lower case, number, ఒక స్పెషల్ క్యారెక్టర్ అనమాట. అలాగా జనరేట్ చేసుకొని కన్ఫర్మ్ అయితే చేయాలి. ఇది టిక్ ఆన్ చేయాలి. అలాగే ఇది కూడా టిక్ ఆన్ చేయాలి. ప్రివ్యూ చూసుకున్న తర్వాత మీరు సబ్మిట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇలా అయితే వచ్చింది అనమాట. Your successful registered on O R S portal, your registration number so and so, your registration number has been sent your registered email I D and mobile number. ఇక్కడ మనకి ప్రొసీడ్ అని ఇచ్చారు, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే మరి లాగిన్ ఫామ్ అనమాట. ఇక్కడ దీని మీద క్లిక్ చేసి మనం లాగిన్ అయితే అవ్వచ్చు అనమాట. ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి, అలాగే టెన్త్ క్లాస్ రోల్ నెంబర్ అక్కడ ఏదైతే ఇచ్చామో రిజిస్ట్రేషన్లో అది ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇయర్ ఆఫ్ పాసింగ్ కూడా మెన్షన్ చేయాలి. పాస్వర్డ్ అక్కడ మనం ఏదైతే జనరేట్ చేసుకున్నామో అది ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేయాలి. సైన్ ఇన్ అయితే అవ్వాలి. ఒకవేళ కనుక మీరు ఫర్గాట్ పాస్వర్డ్ అయితే దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అంటే ఇక్కడ మనకి ఎంటర్ your registration number అని వస్తుంది. ఇదైతే ఎంటర్ చేసుకో. Date of birth, combination of tenth class roll number, అలాగే పాసింగ్ ఇయర్ అనమాట. ఇది ఎంటర్ చేసేసి ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీతో మీరు ఇదైతే రెస్టోర్ అయితే చేసుకోవచ్చు పాస్వర్డ్. ఫ్రెండ్స్, మీరు అప్లై చేసే ముందు ఇక్కడ మనకి అప్డేటెడ్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అని ఉంది. దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మనకి నేమ్, ఫాదర్స్ నేమ్, నేషనాలిటీ, అలాగే ఇక్కడ మనకి మొబైల్ నెంబర్, అలాగే కొన్ని డీటెయిల్స్ అయితే వచ్చాయి అనమాట. పక్కన దేనికైతే మోడిఫై ఉన్నదో అవైతే మనం మోడిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. మోడిఫై బటన్ మీద క్లిక్ చేసి మీరు మోడిఫై అయితే చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మీరు ఫ్రెండ్స్ ఇక్కడ మనకి అప్లై ఫర్ న్యూ అప్లికేషన్ అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, మీరు సపోజ్ నాన్ టీచింగ్ వేకెన్సీస్కి సంబంధించి అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై now అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలి. అలాగే మీ హార్టికల్చర్ ఆఫీసర్కి అప్లై చేయాలంటే దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏ పోస్ట్కి అగెనిస్ట్ ఆ యొక్క లింక్ అయితే ఇచ్చారో దాని మీద క్లిక్ చేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇలా అయితే వచ్చిందనమాట. ఇక్కడ మనకి స్టార్ మార్క్ పెట్టినవన్నీ తప్పనిసరిగా ఫిల్అవుట్ చేయాల్సిన కాలమ్స్ అని అర్థం అనమాట. అలాగే ఇక్కడ మనకి కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్ అయితే ఇచ్చారు, అవి అయితే మనకి not allowed అని ఇక్కడ ఇచ్చారు అనమాట. మన అడ్రస్లో కానీ అక్కడ కానీ ఇటువంటి ఏవి మనం ఉపయోగించకూడదనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీ యొక్క నేమ్ ఆటోమేటిక్గా వచ్చింది, ఫాదర్స్ నేమ్, మదర్స్ నేమ్ వచ్చాయి, జెండర్ మేల్ ఫీమేల్ ఆటోమేటిక్గా వచ్చింది. మీరు మ్యారీడా అన్మ్యారీడ్, ఇక్కడ మ్యారిటల్ స్టేటస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మ్యారీడ్ అయితే తీసుకోవాలి, మ్యారీడ్ అయితే కనుక స్పౌజ్ నేమ్ మెన్షన్ చేయాలి, అన్మ్యారీడ్ అయితే అవసరం లేదనమాట. డేట్ ఆఫ్ బర్త్ వచ్చింది ఆటోమేటిక్గా. నెక్స్ట్ ఒకటి ఇండియన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఏజ్ ఇక్కడ చూపిస్తున్నారు, అలాగే మీకు మొబైల్ నెంబర్ చూపిస్తున్నారు, చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క ప్రెజెంట్ అడ్రస్ అనమాట, డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా with pin code, complete address అయితే ఇక్కడ మనం ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ మనకి పర్మనెంట్ అడ్రస్ సేమ్ అయితే ఇది టిక్ ఆన్ చేస్తే ఇటువైపుకి ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది, లేదంటే అది కూడా ఫిల్అవుట్ చేసుకోవాలి. కేటగిరీ, మీ యొక్క కేటగిరీ ఏదైతే ఉందో U R, O B C, S C, S T, E W S ఇదైతే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. అలాగే please check your eligibility from detailed advertisement before selecting the suitable sub category కింద అయితే ఇచ్చారనమాట. మీరు కనుక contractual employee of same department కనుక అయి ఉంటే ఇక్కడ టిక్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ మినిమం త్రీ ఇయర్స్ service ఉంటే ఇది తీసుకోవాలి, టిక్ ఆన్ చేయాలన్నమాట. అలాగే డిజబుల్డ్ డిఫెన్స్ డిఫెన్స్ పర్సనల్ ఎవరన్నా ఉంటే టిక్ ఆన్ చేసుకోవచ్చు. ఇంకా గవర్నమెంట్ సర్వెంట్స్ ఎవరన్నా ఉంటే సర్వెంట్స్ త్రీ ఇయర్స్ సర్వీస్ ఉన్నటువంటి గవర్నమెంట్ సర్వీస్ ఎవరన్నా ఉంటే టిక్ ఆన్ చేయాలి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఇది టిక్ ఆన్ చేయాలి. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైనా సివిల్ సైడ్ జాబ్ కనుక చేస్తూ ఉన్నట్టయితే ఇది టిక్ ఆన్ అయితే చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే ఇది టిక్ ఆన్ చేయాలన్నమాట. అలాగే మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరికన్నా స్పోర్ట్స్ మెరిట్ ఉన్న వాళ్ళు ఉంటే ఇది టిక్ ఆన్ చేసుకోవాలి. ఇంకా విడో కానీ ఇంకా డైవర్స్డ్ ఉమెన్ ఎవరన్నా ఉంటే ఇది టిక్ ఆన్ అయితే చేయాలన్నమాట. అలాగే debarred by board or any other category, మీరు ఎప్పుడన్నా డిబార్ కనుక అయి ఉంటే ఎస్ అయితే బెటర్. జనరల్గా ఎవరికి ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా నో అని వచ్చింది. సో మీరు ఏం చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇది టిక్ ఆన్ చేయాలి. టిక్ ఆన్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్కి అయితే వెళ్ళాలి. టోటల్గా మనకి ఫైవ్ స్టెప్స్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉంది. ఇదైతే ఫస్ట్ స్టెప్ అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫోటోగ్రాఫ్ అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ విడ్త్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ ఎయిటీ పిక్సెల్స్ అయితే ఉండాలి. సిక్స్ సెవెంటీ టూ అయితే హైట్ అయితే ఉండాలన్నమాట పిక్సెల్స్లో చూసుకుంటే. అదే కనుక మీరు ఇంచెస్లో చూసుకుంటే ఫైవ్ ఇంటూ సెవెన్, ఫైవ్ అంటే హైట్, సెవెన్ అంటే విడ్త్ అనమాట. జేపీజీ ఫార్మాట్లో త్రీ హండ్రెడ్ కేబీ వరకు మనం అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. సపోజ్ మీరు ఇక్కడ దీనిని మనం ఒక పెయింట్లో కనుక ఓపెన్ చేసుకుని రీసైజ్ అనాలి, టిక్ ఆఫ్ చేయాలి, పిక్సెల్స్ అనాలి. ఇక్కడ హారిజెంటల్ ఫోర్ ఎయిటీ అంటే విడ్త్ అనమాట, వెర్టికల్ అంటే height six seventy two. Okay చేసుకొని మనం సేవ్ చేసుకొని ఆ ఫైల్ అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఇక్కడ సిగ్నేచర్ కూడాను ఒక వైట్ పేపర్ మీద డార్క్ పెన్తో మనం అదైతే ఉందో సైన్ చేసుకొని అదైతే మనం అప్లోడ్ చేసుకోవాలన్నమాట. విడ్త్ వచ్చేసరికి one forty, height one ten ఇప్పుడు చూపించినట్లుగా ఫార్టీ కేబీ వరకు ఇదైతే అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ లెఫ్ట్ తంబు అలాగే రైట్ తంబు ఇంప్రెషన్ ఏదైతే ఉందో అదైతే మనం ఒక వైట్ పేపర్ మీద ఇంప్రెషన్ వేసుకొని వన్ టెన్ వన్ ఫార్టీ ఇలాగా డైమెన్షన్స్లో జేపీజీ ఫార్మేట్లో అప్ టు ఫార్టీ కేబీ మధ్య ఇదైతే సేవ్ చేసుకొని అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ బటన్ ఉన్న తర్వాత దీని మీద క్లిక్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ next list of department under combined examination అని వచ్చిందనమాట. ఇక్కడ మనకి department name, name of the post, minimum maximum age అనమాట. అంటే ఏజ్ లిమిట్ ఇచ్చారు. మనకి ఏజ్ రిలాక్సేషన్స్ అయితే మనకి జనరల్ కేటగిరీ కింద మనం ఏపీ తెలంగాణ వాళ్ళు అప్లై అయితే చేసుకోవాలన్నమాట. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అందరూ కూడా జనరల్ కేటగిరీ అనమాట. అక్కడ ఢిల్లీకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఓబీసీ ఆ యొక్క రిజర్వేషన్ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారనమాట. సపోజ్ మనం ఈ యొక్క ఎల్డీసీ తీసుకుంటే ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలి, టైపింగ్ అయితే రావాలన్నమాట కంప్యూటర్ మీద. ఇక్కడైతే ఇచ్చారు హిందీ లేదంటే ఇంగ్లీషు థర్టీ వర్డ్స్ లేదంటే థర్టీ ఫైవ్ వర్డ్స్. ఇక్కడ మనకి ఎక్స్పీరియన్స్ ఏం లేదు, అలాగే డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ కూడా లేదనమాట. సపోజ్ మీరు ఈ పోస్ట్ ఈ డిపార్ట్మెంట్లో అప్లై చేయాలంటే టిక్ ఆన్ చేసుకోవచ్చు. అలాగే మనం జూనియర్ అసిస్టెంట్ తీసుకుంటే రెండు మూడు డిపార్ట్మెంట్స్లో ఉన్నాయన్నమాట. మీరు దీనికి కావాలంటే ఇది టిక్ ఆన్ చేసుకోవచ్చు మీకు కనుక ఏ ఇంటర్మీడియట్తో పాటు ఈ యొక్క క్వాలిఫికేషన్ కనుక. అలాగే మీకు ఈ దేనికైతే క్వాలిఫికేషన్ ఉంటుందో అవన్నీ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఏదైతే పోస్ట్ సెలెక్ట్ చేసుకున్నా దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ ఫిల్ క్వాలిఫికేషన్ అని వచ్చిందనమాట. సపోజ్ మనకి ఇక్కడ Delhi Pollution Control Committee junior assistant post అనమాట. అలాగే Delhi Urban Shelter Improvement Board lower division clerk cum typist అనమాట. మనం ఏదైతే సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ బటన్ దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. అలాగే మనం సెలెక్ట్ చేయడంతో కింద మనకి typing speed thirty five words in English, thirty thirty words in Hindi computer on computer అనమాట. అలాగే ఇంటర్మీడియట్ అనేది బేసిక్ క్వాలిఫికేషన్ అని వచ్చింది. మనం ఇది ఉన్నదని చెప్పేసి టిక్ ఆన్ చేయాలి. నెక్స్ట్కి అయితే వెళ్ళాలి. అదైతే మనకి ఇక్కడ ఇక్కడ మనకి యొక్క ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇంటర్మీడియట్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే డిసిప్లైన్ అనమాట. డిసిప్లైన్ అంటే మనకి ఇంటర్ పాస్ are equivalent అనమాట, సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి percentage up to decimals two decimals దాకా అలౌ చేస్తారనమాట. సపోజ్ ఈ విధంగా ఎంటర్ అయితే చేసుకోవచ్చు. స్టేట్ అనమాట, మీరు ఏ స్టేట్లో చదువుకున్నారో. ఇంటర్మీడియట్ బోర్డ్ అనమాట. బోర్డు అయితే మనం ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంటర్మీడియట్ బోర్డు కనుక లేకపోతే అదర్స్ తీసుకొని ఎంటర్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ పక్కకు వచ్చేస్తే ఇక్కడ పాసింగ్ ఇయర్ అనమాట, మీరు ఎప్పుడు పాస్ అయ్యారో ఇదైతే మీరు ఇంటర్మీడియట్కి సంబంధించి సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఇన్సర్ట్ క్యాన్సిల్ అని ఉంది. ఇన్సర్ట్ అంటే ఇన్సర్ట్ అవుతుంది, క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, అలాగే మీకు అదర్ క్వాలిఫికేషన్స్ అన్ని ఉంటే కనుక యాడ్ అంటే మీరు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. టైపింగ్ టిక్ ఆన్ చేయాలి. Thirty five words in English or thirty words per minute అనే కంప్యూటర్ అనమాట, టిక్ ఆన్ చేయాలి. Do you want to finally save అని వస్తున్నది, మనం సేవ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి data saved for one department, fill all the departments and then proceed అని వచ్చింది. మనం ఓకే అయితే చేసుకోవాలన్నమాట. అలాగే మనం ఇక్కడ ఇంకొక డిపార్ట్మెంట్ తీసుకుని ఇప్పుడు చేసిన ప్రాసెస్ మళ్ళీ కూడా చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో ఇక్కడ ప్రివ్యూ అయితే కనపడుతుంది అనమాట. మీరు ఏదైనా ఎడిట్ చేసుకోవాలంటే సపోజ్ మీరు పర్సనల్ డీటెయిల్స్ ఏదైనా ఎడిట్ చేసుకోవాలి, దీని మీద క్లిక్ చేయాలి. అలాగే ఫోటో సిగ్నేచర్ కానీ, ఇంకా లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్, అలాగే రైట్ థంబ్ ఇంప్రెషన్ ఏదైనా ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలంటే ఇది క్లిక్ చేయాలి. ఇంకా మీ ఎక్స్పీరియన్స్ కానీ ఈ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అప్లోడ్ చేయాలంటే సారీ అప్డేట్ చేయాలంటే దీని మీద క్లిక్ అయితే చేయాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే ఈ రెండు టిక్ ఆన్ చేసి pay online submit final submission అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇలా అయితే వచ్చిందనమాట. ఇక్కడ నోట్ అయితే ఇచ్చారు, applicants may please click on the reverify payment option button if you have already paid application fees but the fees status is Fee status is showing pending అనమాట. మీరు కనుక ఫీజు పే చేసి ఆ యొక్క స్టేటస్ చూసుకోవటానికి ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. Reverify payment status if already paid, మీరు కనుక పే చేసి ఉంటే, లేదంటే ఇక్కడ పే ఆన్లైన్ అనాలి. దీని మీద క్లిక్ అయితే మనం చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ అలాగే స్కీము అన్నీ చూపిస్తున్నారనమాట. మనం ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నామో మన అన్ని డీటెయిల్స్ వస్తున్నాయి. ఫీజు హండ్రెడ్ రూపీస్ చూపించారు. అలాగే టిక్ ఆన్ చేయాలి. టిక్ ఆన్ చేస్తే పే now అని ఒక బటన్ వచ్చింది, దీని మీద క్లిక్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి డెబిట్ కార్డు, ఇంటర్నెట్ బ్యాంకింగ్, అలాగే యూపీఐ అనమాట. ఇలాగా వేరియస్ ఆప్షన్స్ అయితే వస్తున్నాయి. మీరు ఫీజు అయితే పే చేసిన తర్వాత మీ అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ మనకి డిఎస్ఎస్ఎస్బికి సంబంధించి teaching and non teaching vacancies ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అనమాట. మీకు ఈ యొక్క notification details, application online link కోసం ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ క్లిక్ చేసి మీరు చెక్ చేసుకొని అదైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట.